పెళ్ళై పారాని ఆరకముందే మా మధ్య మనస్పర్ధాలు మొదలయ్యాయి నేనుండగానే మరొకరిని పెళ్లి చేసుకుంది కానీ ఎటువంటి ఆధారం లేదు అని బాధపడుతున్నాడు అతని సమస్యకి ఎలాంటి పరిష్కారం దొరుకుతుందో వేచి చూద్దాం అయ్యి టూ ఇయర్స్ అయింది దాని తర్వాత మా భార్యకి వేరే లవ్ అఫేర్ ఉంది నాకు తెలిసింది మేడం అప్పటికే టెన్ ఇయర్స్ బ్యాక్ లవ్ స్టోరీ ఉంది అంటే ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అప్పటి నుంచి లవ్ స్టోరీ ఇంటర్ ఇంటర్ దగ్గర నుంచి అది తెలియడం వల్ల నేను ఈ మ్యాటర్ పెద్ద మనుషుల సమక్షంలో పెట్టాను వాళ్ళు ఒకసారి సరే ఏదో తప్పు అయిపోయింది ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు సరే అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చాను మేడం పెళ్లికి ముందు మాట్లాడుకున్నారా ఇద్దరు క్యాజువల్ గా ఏమైనా మాట్లాడుకోవటం నీకేమైనా గత ఉందా నీకేమైనా గత ఉందా ఇలా ఏదో అడుగుతారు నేను ఎప్పుడూ అడగలేదు సార్ నేను ఆ పాయింట్స్ అడగలేదు ఎలా బయటపడింది నా ఫోన్ లో ఆటో కాల్ రికార్డు ఉంది సార్ రూమ్ లో ఉన్నప్పుడు బాగా మాట్లాడుతుంటుంది నేను మా రూమ్ లోకి వెళ్ళినప్పుడు మాటలు హైడ్ చేయడము ఇది గమనించి నేను కాల్ రికార్డ్స్ ఓపెన్ చేయడం వల్ల ఇవి నాకు బయట ఈ ఈమెకు తమ్ముడు ఉన్నాడు సార్ ఆ తమ్ముడికి డబ్బు అవసరమైనప్పుడల్లా ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఆ అమ్మాయి లవర్తో డబ్బులు ఇప్పించమని అడిగేవాడు సార్ అటే టైము ఈ అమ్మాయి ఆ లవ్ అఫేర్ అడ్డం పెట్టుకొని అతని ద్వారా డబ్బులు తీసుకొని తమ్మునికి ఇచ్చేది సార్ మీరు మేడం అది తెలిసిన తర్వాత అడిగాను కాకపోతే అప్పుడు నాతో ఏమి చెప్పి దాటేసిందంటే మాది అతను వన్ సైడ్ లవ్ చేస్తున్నాడు నేను బోత్ సైడ్ నేను నేను చేయలేదు అతను చేశాడు టెన్ ఇయర్స్ బట్టి అదే స్టోరీ అమ్మాయి అలా చెప్పడం సార్ ఈ కాల్ రికార్డ్స్ లో కూడా వన్ సైడెడ్ గానే అనిపించిందా మీకు ఈ అమ్మాయి సైడ్ నుంచి దీంట్లో ఇంకొకటి ఏమంటే సార్ అమ్మాయి మాట్లాడి అబ్బాయితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ డిలీట్ చేస్తుంది ఆ అబ్బాయితో తన తమ్ముంతో మాట్లాడిన కాల్ రికార్డ్స్ నా దాంట్లో సేవ్ అయినాయి అమ్మాయి దగ్గర ఫోన్ లేదా లేదు మేడం పర్సనల్ ఫోన్ లేదు నా ఫోన్లోనే మాట్లాడుతుంది మీకు డిలీట్ చేసిందని ఎలా తెలిసింది సార్ యాక్చువల్గా నేను ఇదే ఈ మాటలు డౌట్ సార్ ఈ తను నేను రూమ్లోకి రాగానే మాటలు చేంజ్ చేయడము ఇలా నాకు ఇష్టం లేని పెళ్ళి చేసినారు నేను అతన్ని చేసుకుంటే బాగుండు నా లైఫ్ హ్యాపీగా ఉండని చెప్పి రెండోసారి గొడవ అయినప్పుడు వెళ్ళిపోయి దాని తర్వాత నా మీద దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు వాడికి కూడా పోలీస్ స్టేషన్లో నీ దగ్గర డైవర్స్ అవ్వలేదని తెలిసినా కూడా చట్టపట్లు చెయ్యి చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయి నెక్స్ట్ వైదాకి మేము ఇద్దరం జంటగానే కోర్టుకు వస్తామని చెప్పి వెళ్ళిపోయారంట అంటే ఆ అమ్మాయి ఉద్దేశం నిజంగా వెళ్ళిపోవాలనేటటువంటి ఆ పెద్ద ఉద్దేశం ఆ అమ్మాయికి ఎందుకు కలిగింది అన్నెసరీ డెసిషన్స్ లైఫ్ అడ్డంగా స్పాయిల్ అయింది మీది మీకు అర్థమే కావట్ల ముప్పై ఏడేళ్ళ అబ్బాయి కుటుంబ సమస్యల కోసం ఫ్రెష్ గా ఉన్నాడంటే నమ్ముతామేమో నీ దగ్గరకు వచ్చినాక ఎలా ఉంది కర్మ ఆ స్టేజ్ ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే ప్రముఖ సైకియాటిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి

అవును మేడం మ్యారేజ్ టూ థర్టీ సెవెన్ అన్నారు ఇప్పుడు అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటే లేట్ మ్యారేజ్ కదా లేట్ మ్యారేజ్ మ్యాడమ్ ఎందుకని ఏంటి మేడం నేను మేము యాక్చువల్గా మాది సొంతూరు వేరే ఊరు మేడం నేను ఇంకొక దగ్గరికి వచ్చి సెటిల్ అయ్యాను మేము అక్కడికి వచ్చినప్పుడు మా దగ్గర ఏం లేదు మేడం నేను సెటిల్ అయి నుంచి మ్యారేజ్ చేసుకుందాము అనడం వల్ల కొద్దిగా రిటర్న్ చేస్తారు మీరు మేము వ్యూవర్స్ మేడం మీరు మీరెంతమంది మేము ఇస్తారు మీరు ఇద్దరే ఇద్దరే మేడం మాకు మ్యారేజ్ అయిపోయింది మేడం అలా ఛాన్స్ ఇచ్చాను మేడం దాని తర్వాత కూడా టూ మంత్స్ బాగానే ఉన్నాయి ఈ సంబంధాలు చూసిన తర్వాత ఈ సంబంధం వచ్చిందా మీకు అంటే ఇది డైరెక్ట్లీ ఫస్ట్ సంబంధమా లేదు సార్ నేను చాలా సంబంధాలు చూశాను కాకపోతే ఈ అమ్మాయి కొద్దిగా బీదింటి అమ్మాయి సో ఇలాంటి వాళ్ళ ఇంట్లో ఇలాంటి అమ్మాయిని చేసుకోవడం వల్ల మనకు కూడా అనుకూలంగా ఉంటారు అని నేను అలా మీ కష్ట సుఖాల్లో అనుకూలంగా ఉంటుందని నేను చేసుకోవడం మేడం పేదరికం బాగా బీదింటాం పేదరికం సార్ ఆ అమ్మాయి కూడా థర్టీ ఇయర్స్ వచ్చినాయి ఎందుకు నీ అంత లేటు ఫైనాన్షియల్ గా వీక్ అయినా వీడే ఫైనాన్షియల్ గా ఫైనాన్షియల్ గా వీక్ మేడం దాంట్లో వీళ్ళ లవ్ అఫేర్ జరుగుతుండడం వల్ల అది నాకు తర్వాత తర్వాత తెలిసింది మేడం అసలు ఆ పైన చేసుకోవచ్చు పదేళ్ళు తిరిగిందంటే వేరే వాళ్ళ గొంతు కోయడం ఎందుకు ఇల్లు అది వాళ్ళు ఎందుకు చేశారో తెలియదు మేడం ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఎఫ్ఐఆర్ కంటిన్యూ జరుగుతుంది మేడం పెళ్లికి ముందు మాట్లాడుకున్నారా ఇద్దరు క్యాజువల్ గా ఏమైనా మాట్లాడుకోవటం నీకేమైనా గతం ఉందా నీకేమైనా గతం ఉందా ఇలా ఏదో అడుగుతారు నేను ఎప్పుడూ అడగలేదు సార్ నేను ఆ పాయింట్స్ అడగలేదు తర్వాత అడిగారా లేదు సార్ నేను ఎప్పుడు అడగలేదు అడగలేదు నాకు ఎప్పుడైతే ఇది బయటపడిందో ఎలా బయటపడింది సార్ అది నా ఫోన్ లో ఆటో కాల్ రికార్డు ఉంది సార్ నేను బిజినెస్ పర్పస్ మీద ఆటో కాల్ రికార్డ్ రికార్డు ఓకే తిను రూంలో ఉన్నప్పుడు బాగా మాట్లాడుతుంటుండి నేను మా రూమ్లోకి వెళ్ళినప్పుడు మాటలు హైడ్ చేయడము ఇది గమనించి నేను కాల్ రికార్డ్స్ ఓపెన్ చేయడం వల్ల ఇవి నాకు బయటపడ్డాయి సార్ ఉన్నాయి కాల్ రికార్డ్స్ ఎవరు వాడు ఈమె ఈమెకు తమ్ముడు ఉన్నాడు సార్ ఆ తమ్ముడికి డబ్బు అవసరమైనప్పుడల్లా ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఆ అమ్మాయి లవర్తో డబ్బులు ఇప్పించమని అడిగేవాడు సార్ ఏ టైము ఈ అమ్మాయి ఆ లవ్ అఫేర్ని అడ్డం పెట్టుకొని అతని ద్వారా డబ్బులు తీసుకొని తమ్మునికి ఇచ్చేది సార్ సో డబ్బులు కాకుండా ఇంకేం విషయాలు బయటపడినాయి వాళ్ళ వాళ్ళ ఇంత కాలం బట్టి ప్రేమించుకున్నాను నేను వదిలి ఉండలేకపోతున్న ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అడుగు అలాంటివి ఏం లేదు సార్ కాకపోతే మ్యారేజ్ చేసుకుందామని అనుకున్నాను సార్ అంటే ఆ పిల్లోడు ఏదో వన్ ఇయర్ టైం అడిగాడంట ఈ అమ్మాయి ఆ వన్ ఇయర్ వెయిట్ చేయకోకుండా నన్ను చేసుకోండి సార్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా చేయించారే ఆహా అలా ఏం లేదు బలవంతంగా ఏం చేయాలి మేలే వెయిట్ చేసినామే వన్ ఇయర్ వెయిట్ చేసి అది ఎందుకు మేడం కానీ వీళ్ళు అడిగినప్పుడు అలా డబ్బులు ఇస్తున్నాడు కదా అంటే ఉన్నంత వరకు అతను వాడుకుంది మంచి సంబంధం వచ్చేసరికి షిఫ్ట్ అయిపోయింది సో వన్ ఇయర్ వెయిటింగ్ అనేది ఇక్కడ క్వశ్చన్ కాదు ఆ అమ్మాయికి వాస్తవానికి ఇష్టం లేదు అబ్బాయితో చేసుకోవటం డబ్బులు వరకు ఇష్టం గానీ అబ్బాయి ఇష్టం లేదు అంతేనా అంటే పెళ్లి వరకు ఇష్టం లేదు లవ్ వరకు ఓకే మీకు తెలిసి ఎంతకాలం అయింది సార్ నాకు తెలిసి మేడం తను వచ్చిందో ఒక సిక్స్ మంత్స్ తర్వాత నాకు తెలిసింది మ్యారేజ్ మ్యారేజ్ అయినా ఒక సిక్స్ మంత్స్ తర్వాత నాకు తెలిసింది ఆ సిక్స్ మంత్స్ మీతో బానే ఉందండి తను బాగానే ఉంటుంటే బాగా చూసుకో బానే ఉన్నట్టు గొడవలు గొడవలు ఏం లేదు మేడం కాకపోతే ఆ ఫోన్ లో ఎఫైర్ అనేది నడుపుతూ అడిగారా మీరు మేడం అది తెలిసిన తర్వాత అడిగాను కాకపోతే అప్పుడు నాతో ఏమి చెప్పి దాటేసిందంటే మాది అతను వన్ సైడ్ లవ్ చేస్తున్నాడు నేను బోత్ సైడ్ నేను చేయలేదు అతను చేశాడు టెన్ ఇయర్స్ బట్టి అదే స్టోరీ అమ్మాయి అలా చెప్పడం సార్ సో సరే అని చెప్పేసి నేను ఇది పెద్ద మనుషుల సమక్షానికి తీసుకుపోవడము ఇది డబ్బులు మ్యాటర్ ఇలా జరుగుతుందని మీ కాల్ రికార్డ్స్ లో కూడా వన్ గానే అనిపించిందా మీకు ఈ అమ్మాయి సైడ్ దీంట్లో ఇంకొకటి ఏమంటే సార్ అమ్మాయి మాట్లాడిన అబ్బాయితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ డిలీట్ చేస్తుంది

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్